Hi friends, welcome to my channel. మనం ఎన్నో రకాలుగా మిక్చర్లు ట్రై చేస్తూ ఉంటాం కదండి. అయితే ఇలా ఒకసారి మురుమురాలతో మిక్చర్ని ట్రై చేసి చూడండి. చాలా టేస్టీగా, చాలా crispy గా ఉంటాయండి. అంతేకాదండి, వీటిని 1 or 2 months వరకు స్టోర్ పెట్టుకోవచ్చు కూడా. అయితే ఈ మురుమురాల మిక్చర్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో, దీని ప్రాసెస్ ఏంటో ఇప్పుడు చూద్దాం. ముందుగా దీనికోసం స్టవ్ పై ఒక ప్యాన్ పెట్టుకొని అందులో 1 స్పూన్ ఆయిల్ను వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులోకి కొంచెం జీలకర్ర, కొన్ని దంచుకున్న వెల్లుల్లి కూడా వేసుకొని ముందుగా వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులోకి చిన్నగా కట్ చేసుకున్న కొన్ని ఎండుమిర్చిని కూడా వేసుకొని వీటిని కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ముందుగా ఇవి ఫ్రై అయిన తర్వాత వీటిలోకి కొన్ని వేరుశనగ పలుకులు, కొన్ని ఏపిన శనగపప్పు, కొంచెం కరివేపాకు, కొన్ని జీడిపప్పును కూడా వేసుకొని వీటిని బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక్క 2 నిమిషాల పాటు వీటిని మగ్గించుకోవాలండి. 2 నిమిషాల తర్వాత ఇందులోకి హాఫ్ స్పూన్ పసుపు, half spoon salt, half spoon కారాన్ని కూడా వేసుకొని మరొకసారి వీటిని బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మరొక 2 నిమిషాల పాటు వీటిని మగ్గించుకోవాలి. 2 నిమిషాల తర్వాత ఒకసారి కలుపుకొని ఇందులోకి సరిపడినన్ని మరుమురాలను వేసుకొని ఇవి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. మురుమురాలను వేసుకున్న తర్వాత వీటిని బాగా మిక్స్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఎంతో crispy గా తయారు చేసుకుని మురుమురాల మిక్చర్ రెడీ. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేసి టేస్ట్ చేయాల్సిన మిక్చర్ అండి ఇది. మీ కనుక ప్రాసెస్ నచ్చినట్లయితే మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి.